నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కాయపాళంగా కూర చేస్తున్నానండి. ఇది అన్నంలో కని చేసినా ఉట్టినే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. కాకరకాయ చేదు తినం అనేవాళ్ళు కూడా ఇది తింటే వదిలిపెట్టరండి, అస్సలు చేదు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాకరకాయలు కట్ చేసుకోవాలి. ఇదిగో ఈ సైజ్ కాకరకాయలు తీసుకోవాలి. అటు చిన్నవి కాదు, బాగా పెద్దవి కాదు, ఈ సైజులో ఉంటే బాగుంటుంది. కొసలు కట్ చేసి సెంటర్లో ఇలాగా ఓపెన్ చేసి మన స్పూన్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా చిన్న ఫ్లాట్గా, దాంతో కొన్ని గింజలు బయటికి తీయాలి. ఇది గింజలు దేనికి తీస్తున్నామంటే స్టఫింగ్ అందులో పట్టడం కోసం కొంత ఖాళీ చేయాలి కాబట్టి తీస్తున్నాం. అలాగని పూర్తిగా అన్ని గింజలు తీయటం లేదు, కొంచెం తీసి ఆ ప్లేస్లో ఈ స్టఫింగ్ ఫిల్ చేయడానికి మాత్రమే మనం తీస్తున్నాం. ఈ గింజలు తీసేటప్పుడు కొంచెం స్లోగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది ఫోర్స్గా స్పీడ్గా చేస్తే ఆ పెట్టుకున్న ఓపెనింగ్ పెద్దదైపోయి కాకరకాయ విడిపోతుంది. కాబట్టి మనకి ఎంత అవసరమో ఆ స్పూన్ వెనక భాగం ఉంటుంది కదా ఫ్లాట్గా, దాంతో మెల్లిమెల్లిగా కొన్ని గింజలు తీయాలి. ఇది ఫిల్లింగ్ పట్టడానికి ఎంత అవసరమో అన్ని గింజలు మాత్రమే తీసి అలా పెట్టుకోవాలి. మిక్సీ జార్లో శనగపిండి వేస్తున్నానండి. ఈ మాత్రం శనగపిండి ఉండాలండి ఫిల్లింగ్కి. అండ్ సాల్ట్ కాకరకాయలు బట్టి మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. అండ్ కారం కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. అండ్ జీలకర్ర ఒక స్పూన్ ఫుల్ వేసుకోవాలి. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గ్రైండ్ చేసిన పౌడరు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమంలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది డ్రైగా ఉండకూడదు, తడి పొడిగా ఉండాలి. ఆ టెక్స్చర్ వచ్చే వరకు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఇంట్లో వాడే నార్మల్ కుకింగ్ ఆయిలే నేను వేస్తున్నాను. ఇదిగో చూసారండి, ఇలా రావాలి, తడి పొడిగా రావాలి. అది వచ్చేంత వరకు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని కాకరకాయల్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా బాగా లోపలికంటూ గట్టిగా ఫిల్ చేసుకోవాలి.
మరొకటి చూద్దాం. ఇది వేగిన తర్వాత చేదన్నది అస్సలు ఉండదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నప్పుడు మా అమ్మ చేస్తుంటే నేను మా తమ్ముడు పక్క నుంచి తీసుకుని తినేసేవాళ్ళం. ఇలా మిగిలినవి కూడా స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ స్టఫ్ చేసుకున్న కాకరకాయలు ఈ ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి కొంచెం సేపు వరకు కదపకూడదండి. కొంతసేపు అయిన తర్వాత మెల్లిగా ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ వేపుకోవాలి. ఇలా మెల్లిగా ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటే కాకరకాయల్లో ఫిల్లింగ్ ఆయిల్లోకి ఏం పడదండి, చాలా కొంచెం క్వాంటిటీ పడుతుంది. బట్ ఆల్మోస్ట్ కాయలో పెట్టిన ఫిల్లింగ్ అంతా అందులోనే ఉంటుంది. ఎందుకంటే మనం పౌడర్ని కూరినప్పుడు కొంచెం వేలుతో గట్టిగా నొక్కి కూరాం, అందువల్ల కాయలో ఫిల్లింగ్ అలాగే ఉంటుంది. మా ఇంట్లో ఇది అందరికీ ఇష్టమైన ఫేవరెట్ డిష్ అండి. సో మీరు చేసుకుంటే మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. కాకరకాయలు వేచాక ఈ ఆయిల్ వేస్ట్ అయిపోతుందేమో అని అనుకోక్కర్లేదండి. మళ్ళీ కాకరకాయలు తీసుకొచ్చుకుని ఈ ఆయిల్తో కాకరకాయ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకా వేగిపోయాయి, ఒక్కొక్కటి తీసేస్తున్నాను. ఇప్పుడు మరొక వాయి వేద్దాం.
మరీ బుల్లికాయలు కానీ చాలా పెద్ద కాయలు కానీ వేయొద్దండి. ఈ సైజ్ కాయలు అయితే కరెక్ట్గా ఉంటుంది. అటు స్టఫింగ్కి కానీ తినడానికి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాయి కూడా వేగిపోయింది, తీసేస్తున్నాను. అంతేనండి, టేస్టీ టేస్టీ కాకరకాయ కాయపాళంగా కూర రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చేదు అనేది ఉండదండి. ఇది అన్నంలో కానీ చేసినా ఉత్తిదే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.